పరిస్థితి ఎలా ఉన్నదంటే దయ్యాలు వేదాలువల్లించినట్లుగా ఉన్నది. నిన్నటికి నిన్న గణపురం నియోజకవర్గ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు సోడసపల్లిలోని ఎస్ఎస్ ఫంక్షన్లో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ఏమన్నారంటే, పల్లా రాజేశ్వరరెడ్డి ఒక దొంగ అన్నారు. మేము కడియం శ్రీహరి గారు అడగదలుచుకున్నాం, అదే పల్లా రాజేశ్వర గారు దొంగ అయితే పల్లా రాజేశ్వర గారి కాళ్ళు మొక్కి ఎందుకు ఓట్లు వేయించుకున్నావు గణపూర్లో అని అడుగుతున్నాం మేము మిమ్మల్ని. అదే పల్లా రాజేశ్వర గారు లేకపోతే మీకు ధర్మసాగర్, ఉమ్మడి ధర్మసాగర్, ధర్మసాగర్ మండలం కానీ వేలేరు మండలం కానీ మెజార్టీ వచ్చేదాన్ని మిమ్మల్ని అడుగుతున్నాం మేము. మీరు నిజంగా పల్లా రాజేశ్వరరెడ్డి కనుక విమర్శించే స్థాయిలో ఉంటే, పల్లా రాజేశ్వరరెడ్డిని విమర్శించాలనుకుంటే ఆయన పెట్టిన భిక్ష ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి గెలిచిన తర్వాత రాజశేఖర్ గారిని విమర్శించండి, పల్లా రాజేశ్వరరెడ్డి గారిని, అప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ స్వీకరిస్తామని మేము సవాల్ విసురుతున్నాం. పల్లా రాజేశ్వరరెడ్డి గారు నీతి నిజాయితీకి మారుపేరు, మీరు కాదు నీతి నిజాయితీకి. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీలో మీతో పాటు వచ్చిన నాయకులు పల్లా రాజేశ్వరరెడ్డి గారి ద్వారా ఎదిగిన వాళ్ళే. వాళ్ళు ఎదిగిన సమయంలో సందర్భంలో రాజశేఖర గారు వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా కమిషన్ కానీ డబ్బులు కానీ తీసుకున్నాడా అని మీ పక్కన నాయకులను అడగండి. అందుకు మేమేమ మేము మీకు సవాల్ విసరదలుచుకున్నాం ఏంటంటే, పల్లా రాజేశ్వరరెడ్డి గారు నీతి నిజాయితీకి నిలువుటే దద్ద నిలువుటెత్తు సాక్ష్యం అని చెప్తా చెప్పదలుచుకున్నాం. మీరు నిన్న ఒక మాట మాట్లాడారు, యూనివర్సిటీలోనూ ప్రభుత్వం అడ్డం పెట్టుకొని యూనివర్సిటీలు తీసుకొచ్చుకున్నారు, మెడికల్ కాలేజ్ తీసుకొచ్చుకున్నారు అంటున్నారు. నిబంధనల ప్రకారం ఎవరు విద్యాసంస్థలు నడిపినా వాళ్లకు తప్పకుండా ఇంటర్మీడియట్ అయితేనేమో బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్, ఎస్ఎస్సి అయితేనేమో హైయర్ స్కూల్ ఆఫ్ ఎడ్యుకేషను, అదే యూనివర్సిటీలకు అయితేనేమో యూజీసీ అవి పర్మిషన్లు ఇస్తాయి. అది మీకు మీరు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, అది మీకు కూడా తెలుసు. కానీ ఏదో బురద జల్లాలే, పల్లా రాజేశ్వర విమర్శించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని యూనివర్సిటీ తెచ్చుకోవాలని చెప్తున్నారు మీరు. అది తప్పనే విషయం మీకు కూడా తెలుసు. ఎందుకంటే మీరు ఫ్రస్ట్రేషన్కి వెళ్ళిపోయారు. కడియం కావ్య ఓడిపోతే మీకు అర్థమైపోయింది. ఇలా పల్లా రాజేశ్వర విమర్శిస్తే అక్కడో ఇక్కడ ఒకటో ఒక రెండు ఓట్లు పడితే మీరు అనుకుంటున్నారు, కానీ పల్లా రాజేశ్వర గారిని ఎంత విమర్శిస్తే మీకు అంత నష్టమే జరుగుతుంది తప్ప లాభం జరగదని చెప్పేసి మేము పత్రిక ముఖాన్ని తెలియజేసుకున్నాం. మీరు నిజంగా గణపురం గడ్డ మీద ఇదే పల్లా రాజేశ్వర గారు లేకపోతే మీకు ఇవాళ ఐదు వేలు ఆరు వేలు ఓట్లతో గెలిచేవాళ్ళు కాదు. ఇవాళ ఆ ప్రత్యర్థి పార్టీ గెలిచేవాళ్ళు, ప్రత్యర్థి పార్టీ విమర్శించి మళ్ళీ వాళ్ళ దగ్గరికే వెళ్ళినారు మీరు. మరొకటి ఏమని అడుగుతున్నామంటే, మీకు మీ దగ్గర కనుక ఇక్కడ కేసీఆర్ ఏ పార్టీ అయినా గణపురం నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా పల్లా రాజేశ్వర గారు ముందుండి గెలిపిస్తారు. పల్లా రాజేశ్వర గారి ఆదేశాల ప్రకారంగా మేము నాయకులం, కార్యకర్తలం పనిచేస్తాం. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గణపురంలో గులాబీ జెండానే ఎగిరింది. రెండు వేల నాలుగులో విజయరామరావు వచ్చిండు, పోయిండు. తర్వాత డాక్టర్ రాజయ్య గారు వచ్చారు, తర్వాత మీరు వచ్చారు. వచ్చి వెళ్ళిన విజయరామరావు కాలగర్భంలో కలిసిపోయి నా అడ్రస్ లేడు. రేపు త్వరలో కాలగర్భంలో కలిసిపోయి గణపురం నుంచి నిష్క్రమించేది, అడ్రస్ లేకుండా పోయేది కడియం శ్రీహరి గారు అని మేము తెలియజేసుకుంటున్నాము. ఇవన్నీ తెలుసు, ఇవన్నీ గమనించి కడియం శ్రీహరి గారు కావాలని బురద జల్లి ఇక్కడేదో పబ్బం గడపాలని చెప్పేసి మా నాయకుడు పల్లా రాజేశ్వర పైన ఏదో కావాలని చెప్పేసి విమర్శలు చేస్తున్నాడు. అవన్నీ కూడా అబద్ధాలని తెలుసు తనకి. కాబట్టి ఇంకోసారి ఇలాంటి హెచ్చరికలు జారీ చేసిన మీరు మీకు అవి నిజాలని తెలుసో తెలియదో, తెలియకపోతే మీ పక్కన నాయకులు అందరూ రాజశేఖర్ గారు తయారు చేసిన నాయకులే కాబట్టి వాళ్ళని అడిగి తెలుసుకోవాలని తెలియజేస్తూ మరొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడద్దు, రాజశేఖర్ గారిని విమర్శించొద్దని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, పల్లా రాజేశ్వర నాయకత్వం.